మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to C M D news. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా ఉదయగిరిలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటకు బీటలు వారుతున్నాయి. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో పలువురు వైసీపీ నేతలు పసుపు తీర్థం పుచ్చుకుంటున్నారు. ఈ దశలో వింజమూరులోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం కోలాహలంగా మారింది. ఉదయగిరి మండల ఉపాధ్యక్షులు గుంటుపల్లి మాలకొండయ్య, ఆయన అనుచర వర్గం తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ టీడీపీ కండువాలు కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు. నిత్య కృషివలుడు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సేవలకు ఆకర్షితులమై టీడీపీలో చేరామని వైసీపీ నేతలు, కార్యకర్తలు పేర్కొన్నారు. పార్టీలో వ్యక్తిగత అజెండాలు ఉండవు, టీడీపీ పార్టీ అజెండాను ముందుకు తీసుకెళ్లడమే లక్ష్యమని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ప్రధాన కార్యాలయం పొలిటికల్ మేనేజర్ మాలేపాటి చైతన్య, ఉదయగిరి టీడీపీ మండల కన్వీనర్ చింతపోయిన బయ్యన్న, మైనారిటీ నేత షేక్ రియాజ్, మాజీ మండల కన్వీనర్ బొజ్జా నరసింహులు, వరికుంటపాడు మండల convener Chandra Madhusudan Rao, Gandipalem project chairman Adusumalli Venkata Subbaiah, M P T C సభ్యులు మట్లా శాంతి తదితర నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
లోని గండిపాలెం పంచాయతీ వాస్తవ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అవ్వచ్చు, ఆడపడుచులు అవ్వచ్చు, యువత అవ్వచ్చు, వారందరికీ కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. అలాగే తెలుగుదేశం పార్టీ ఉదయగిరి మండల అధ్యక్షులు అధ్యక్షత వహిస్తున్న భయ్యన్న గారికి నా ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న మాజీ జడ్పీ చైర్మన్ సోదర సమానులు చెంచులబాబు యాదవ్ గారికి నా నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మన వరికుంటపాడు మండల అధ్యక్షులు మధు గారికి, అలాగే ఒకసారి గండిపాళెం లీడర్షిప్ ముఖ చిత్రం చూసుకుంటే రెడ్డిపత్తిన వెంకటేశ్వర గారు ఇప్పుడు ఈ రోజునైతే ఎవరైతే మనకు వైసీపీ నుంచి మన పార్టీలోకి జాయిన్ అవుతున్నారో వారు ఎంతో సర్వీస్ చేస్తున్నారు. ఇంతకుముందు జిఎంకే ట్రస్ట్ అధినేత, వైస్ ఎంపీపీగా పనిచేస్తున్న మాకు ఎంతో ఆత్మీయులు, కుటుంబాలకు ఆత్మీయులు గుంటుపల్లి మాలకొండయ్య గారికి తెలుగుదేశం పార్టీలో ఓకే సాధారణంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. వారితో పాటు వారి సరైన అల్లుడు మధు రెగ్యులర్గా టచ్లో ఉంటారు ఇప్పుడు మాకు ఎన్ఆర్ఐ సంబంధాలతోటి. మధు గారిని కూడా సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మనకు గండిపాలెంలో సీనియర్ నాయకులు గండిపాలెం ప్రాజెక్ట్ చైర్మన్ వెంకట సుబ్బయ్య గారు కూడా ఇక్కడ ఉన్నారు.
తర్వాత పాముల రమణయ్య గారు ఎక్స్ ఎంపీటీసీ సోదర సమానులు, ఎంతో స్ట్రాంగ్ నాయకత్వం మొదటి నుంచి కూడా ఆయన నలభై ఏళ్ళుగా వారు చెప్పినట్టుగా కూడా పార్టీలో ఉన్నప్పుడు, ఒక వేరే పార్టీలో ఉన్నప్పుడు మనం ఎవరైనా నాయకత్వం వహిస్తున్నప్పుడు గడప దాటి సమాజంలోకి వచ్చి నాయకత్వం వహిస్తున్నప్పుడు మన మనుషులు ఎవరు అంటే మన దగ్గరికి ఎవరు సహాయం కోసం వస్తారు, వాళ్ళ కోసం మనం నిలబడాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాజకీయంగా నిలబడి ఉండొచ్చు, ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు గడిపాలెంలో ఉన్నా కూడా అవన్నీ కూడా సర్దుమణుగుతాయి. ఎవరికైనా అది సర్వసాధారణం, ఇదే కొత్త విషయం ఏం కాదు. ఎవరైతే మనం గడప దాటి ప్రజాసేవ చేయడానికి బయటికి ఎప్పుడైతే వస్తామో మనం పది మంది అవ్వచ్చు, వంద మంది అవ్వచ్చు, వెయ్యి మంది అవ్వచ్చు, లక్షల మందితో మనం కలిసి పనిచేయాల్సినప్పుడు అందరి భావనలో ఒకలా ఎప్పుడూ ఉండదు. అది జరిగే పని కాదు. సమస్యలు వస్తూ ఉంటాయి, మనం సర్దుబాటు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాం. మనం ఎప్పుడైనా కూడా మనం ఆలోచన చేయాల్సింది తెలుగుదేశం పార్టీ అజెండాని మనం అందరం ముందుకు తీసుకెళ్ళగలిగిన వాడమే కానీ మన సొంత అజెండాలు ఎవరు కూడా నాకు తెలిసి ఎవరికి ఉండవు. నేను కూడా నేను కూడా నా సొంత అజెండా ఏది ఉండదు. మన జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే దిశానిర్దేశం చేస్తారో దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళగలిగేవాళ్ళం. అలాగే పార్టీని కూడా రాబోయే పదేళ్ళు కానీ, ఇరవై ఏళ్ళు కానీ, ముప్పై ఏళ్ళు కానీ లోకేష్ బాబు గారి నాయకత్వంలో ముందుకు వెళ్ళాలంటే మనం ప్రతి ఒక్కటి ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి వీటికన్నిటికీ కూడా మనం పెద్దపీట వేయడం జరుగుతూ ఉంది. పాముల రమణయ్య గారికి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మనకు రెడ్డిపత్రి నరసింహారావు గారు తెలుగుదేశం పార్టీ గండిపాలెంలో సీనియర్ నేత, వారు వెనకాల ఉన్నారు. ఎంతో వారు కూడా ఎంతో సర్వీస్ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా దాదాపుగా మన అన్నగారు పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీ వీడిన పరిస్థితి. ఈవెన్ మాలకొండన్న కానీ మన రమణయ్య గారు గారు రమణన్న కానీ వాళ్ళు కూడా కొంత ఇంతకుముందు పార్టీలో ఉన్నవాళ్లే, పార్టీకి మళ్ళీ పార్టీకి రావడం తప్పితే అది పెద్దగా దాన్ని మనం వేరే విధంగా చూడాల్సిన అవసరం లేదు. అలాగే మన కల్పన గారు, సర్పంచ్ గారు కల్పన గారు ఎక్కడ ఉన్నారు? అమ్మ మీరు ఒకసారి వేదిక మీదకి రావాలి. హస్బెండ్ పేరు ఏంటన్నా? రమేష్ గారు. రమేష్ గారు మీకు కూడా మా ధన్యవాదాలు, సాదర స్వాగతం పార్టీలోకి, కల్పన గారికి కూడా. అలాగే మన మచ్చ వెంకటేశ్వర గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత ఇక్కడే ఉన్నారు. వారు కూడా ఎంతో సర్వీస్ చేస్తున్నారు గండిపాలెం పంచాయతీలో. అలాగే మన భారతి ఎక్స్ సర్పంచ్ గారికి సాదర స్వాగతం. వైసీపీ నుంచి వస్తున్న భారతి గారికి ఎక్స్ సర్పంచ్ గా చేస్తున్నారు, వారికి సాదర స్వాగతం తెలుపుతా ఉన్నాను. అలాగే మనకు తెలుగుదేశం పార్టీలో వెడుసుమల్లి వెంకటేశ్వర గారు సీనియర్ నేత ఒక ఆయన ఉన్నారు. అలాగే మనకి ఇప్పుడు రాబోయే పార్టీలోకి నేత కాజా పీర్ గారు, వాళ్ళు కూడా సోదర స్వాగతం చెప్తా ఉన్నాను. అలాగే మనకు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చుండు రాజా గారు, షేక్ అహ్మద్ పాషా గారు, గొడుగుల నారాయణ గారు, రెడ్డిపత్తి వెంకయ్య గారు, ఎస్కే ఇమ్రాన్ గారు, నల్లపోతల రమణయ్య గారు, వారందరికీ కూడా పెద్ద మనసు చేసుకొని కలిసి పనిచేయడానికి ముందుకు వచ్చినందుకు తెలుగుదేశం పార్టీ ఇప్పుడున్న నాయకత్వానికి అందరికీ కూడా నేను నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. బాబు గారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మీరు ముందుకెళ్తున్నందుకు వారికి నా అభినందనలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మనకు తెలుగుదేశం పార్టీలోకి వస్తున్న రెహమాన్ గారు, ఖాజా పీర్ గారు, పాముల రాజా గారు, శ్రీనివాసులు గారు, వెంకటేశ్వర గారు, ఎడు ఎడుపటి ఎడుపాటి నాగభూషణం గారు, గొల్లపల్లి రమేష్ గారు, గొల్లపల్లి దేవానందం గారు, గొల్లపల్లి జేమ్స్.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.